ఈరోజు మనం ఒక చాలా మంచి కథ వినబోతున్నాం. ఆ కథ పేరేంటో తెలుసా? సీతాఫలం రామాఫలం. ఎప్పుడైనా ఆ తియ్యటి మెత్తటి సీతాఫలం తిన్నారా? అబ్బా, ఎంత బాగుంటుందో కదా! మరి ఆ పండు మనకెలా వచ్చిందో ఎప్పుడైనా అనిపించిందా? దాని వెనుక ఒక పెద్ద, చాలా పెద్ద కథే ఉందండోయ్. విందామా మరి? సరే, మన కథ ఎక్కడ మొదలవుతుందంటే అయోధ్య రాజ్యంలో. అక్కడొక పెద్ద పండగ జరుగుతోంది. అదేంటంటే శ్రీరాముడి పట్టాభిషేకమనమాట. అంటే చెడ్డవాడైన రావణుడిని ఓడించారు కదా రాముడు. ఆ తరువాత మళ్ళీ అయోధ్యకు తిరిగి వచ్చారన్నమాట. ఇక ఆయనే రాజు. అందుకే ఆయనకు పట్టాభిషేకం చేస్తున్నారు. ఇక చూడాలి ఆ రాజ్యమంతా ఎంత పండగలా ఉందో. ఆ పెద్ద పండగకి ఎవరెవరొచ్చారో తెలుసా? సుగ్రీవుడు, విభీషణుడు, ఆఖరికి దేవతలు కూడా వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళ కొత్త రాజుగారికి, అంటే మన రాముడికి భలే భలే బహుమతులు తెచ్చిచ్చారట. అయితే అందరూ సంతోషంగా ఉంటే ఒక్కరు మాత్రం కొంచెం బాధగా ఉన్నారట. ఎవరో తెలుసా? మన హనుమంతుడు. అవును, రాముడికి ఎంతో ఇష్టమైన భక్తుడు కదా. అందరూ అంత మంచి మంచి బహుమతులిస్తుంటే తన రాముడికి ఏమివ్వాలా అని ఆలోచిస్తున్నాడు పాపం. హనుమంతుడు తనలో తనే ఇలా అనుకున్నాడు: ఛా, ఈ లోకంలో ఏ బహుమతి కూడా నా స్వామికి సరితూగదు. నా రాముడికి ఏదైనా ఇవ్వాలంటే అది చాలా చాలా ప్రత్యేకంగా ఉండాలి అని గట్టిగా అనుకున్నాడు. ఇలా అనుకున్నాడో లేదో హనుమంతుడొక గొప్ప పని చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అదే హనుమంతుడి ప్రత్యేకమైన కోరిక. అంతే, హనుమంతుడికి భలే ఐడియా వచ్చింది. ఇంకేం ఆలోచించలేదు. వెంటనే ఈ లోకాన్నే సృష్టించిన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. అసలు హనుమంతుడి ప్లాన్ ఏంటో తెలుసా? ఫస్ట్, ఈ ప్రపంచంలో ఇప్పటిదాకా ఎవ్వరూ చూడని ఒక బహుమతిని తయారుచెయ్యాలి. సెకండ్, దానికోసం బ్రహ్మదేవుడి హెల్ప్ తీసుకోవాలి. ఇక థర్డ్, రెండు సరికొత్త అద్భుతమైన పండ్లను సృష్టించాలి. భలే ఉంది కదా ప్లాన్! మరి హనుమంతుడి కోరిక నెరవేరిందా? నెరవేరింది. ఇప్పుడు చూడండి, రెండు దైవికమైన పండ్లు పుట్టబోతున్నాయి. బ్రహ్మదేవుడి సహాయంతో హనుమంతుడు రెండు చాలా స్పెషల్ పండ్లను సృష్టించాడు. అలాంటి పండ్లు ఈ భూమి మీద అంతకు ముందు ఎప్పుడూ ఎవ్వరూ చూడనే లేదు. ఆ కొత్త నిధుల్ని, అంటే ఆ రెండు పళ్లని పట్టుకుని హనుమంతుడు ఎగిరి గంతేసినంత పనిచేశాడు. అంత సంతోషంగా భూలోకానికి, రాముడి పట్టాభిషేక సభకు తిరిగొచ్చాడు. ఆ సభలో చూస్తే ఎన్నో విలువైన బహుమతులున్నాయి. కాని వాటన్నింటికన్నా ఇప్పుడు హనుమంతుడు ఇవ్వబోయేదే అత్యంత తియ్యనైన బహుమతి కాబోతోంది. హనుమంతుడు చాలా భక్తితో ప్రేమతో ఆ రెండు పండ్లని తీసుకొచ్చి శ్రీరాముడి పాదాల దగ్గర పెట్టాడు. సభలో ఉన్నవాళ్లంతా అదేంటి అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తున్నారు. అప్పుడు నెమ్మదిగా అన్నాడు, ప్రభూ, ఈ పండు పేరు సీతాఫలం అని సీతమ్మ వైపు చూస్తూ చెప్పాడు. ఇక ఈ పండు పేరు రామాఫలం అని చెప్పాడు. చూశారా, సీతమ్మకీ రామయ్యకీ ఇద్దరికీ కలిపి ఒకేసారి ఎంత చక్కటి బహుమతిని సృష్టించి ఇచ్చాడో హనుమంతుడు. రాముడు, సీత ఆ పండ్లను తిని చూశారు. అబ్బా, వాటి తియ్యదనానికి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. హనుమంతుడు అంత ప్రేమతో సృష్టించిన ఆ బహుమతే వాళ్ళకి అన్నింటికన్నా బాగా నచ్చింది. అది కదా అసలైన బహుమతి అంటే. చూసారా ఎంత మంచి కథో! ఈ అందమైన కథ నుంచి మనం ఒక ముఖ్యమైన విషయం నేర్చుకోవాలి. అదేంటో చూద్దామా? మనం ఇచ్చే బహుమతులు పెద్ద ఖరీదైనవి అవక్కర్లేదు, కాని మనస్సు పెట్టి ప్రేమగా ఇవ్వాలి. బంగారం, డబ్బు వీటికన్నా కూడా ఎదుటివాళ్ల సంతోషం గురించి ఆలోచించడమే ముఖ్యం. ఎందుకంటే ప్రేమతో ఇచ్చే బహుమతే అన్నింటికన్నా తీయనైనది. అవునా కదా? అందుకే ఇంకోసారి ఆ తియ్యటి సీతాఫలం తింటున్నప్పుడు ఏం గుర్తొస్తుంది? తప్పకుండా హనుమంతుడి భక్తి, ఆయన ప్రేమ గుర్తొస్తాయి కదా. ఈ కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినడానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకా మంచి కథతో కలుద్దాం.